తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. మార్కు శుభవార్త పదియవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవునిచే మిక్కిలిగా ప్రేమించబడుతున్న ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన దేవుడు మేము తన కృపతో, ప్రేమతో, కరుణతో నింపునుగాక. తండ్రి దేవుడు ఆదిలోనే స్త్రీ పురుషులను కలుగజేశాడు. ఒకరికొకరు తోడుగా ఉండాలని, ప్రేమించుకోవాలని, ఒక శరీరంగా, ఒక ఆత్మగా, ఒక మనిషిగా ఉండాలని, శారీరక రుగ్మతలను అధిగమించాలని, సంతానం కలిగి దేవుని సృష్టిలో పాలు పంచుకోవాలి అని దేవుడు ఆకాంక్షించి ఉన్నారు. ఈ దాంపత్య జీవిత యానంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, చీకు చింతలు, భయాలు, ఆందోళనలు, అపనమ్మకాలు, వీటన్నిటినీ అధిగమించి తమ వివాహ కుటుంబ జీవితాన్ని బలపరుచుకుంటూ జీవించాలి. పెళ్లినాడు చేసిన ప్రమాణం ప్రకారం వ్యాధిలోనూ, బాధల్లోనూ, కష్టంలోనూ, సౌఖ్యంలోనూ ఒకరికొకరు తోడుగా ఉండాలి. అర్థం చేసుకోవాలి, గౌరవించుకోవాలి, విధేయించుకోవాలి, సమానత్వ భావాలతో జీవించాలి. కానీ ఇద్దరి భార్యాభర్తల మధ్య ఎంతోమంది కలుగజేసుకొని అనేక మనస్పర్ధలు సృష్టించి వారు దూరమగుటకు కారకులవుతున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. భార్యాభర్తలను విడదీసే శక్తులను నాశనం చేసేదానికి బదులుగా వారి సమస్యలను సృష్టించి వారి దాంపత్య జీవితాన్ని పడగొడుతున్నారు. కొన్నిసార్లు సొంతవారే, వారి తల్లిదండ్రులే, బంధుమిత్రులే వారి మధ్య సఖ్యత కుదర్చకుండా మేమున్నాము, నిన్ను మేము చూసుకుంటాము, రా ఇంటికి అని లేనిపోని తప్పుడు ఆలోచనలను వారిలో లేవనెత్తుతున్నారు. మరికొందరు అనుమానాలను, లగ్జరీ జీవితం వారిలో కామవాంఛలతో భార్యాభర్తల మధ్య సంబంధాన్ని క్షీణింపజేస్తున్నారు. అలా దేవుడు జతపరిచిన జంటను మానవుడు అనేక విధాలుగా వేరు చేస్తున్నాడు. ప్రతి విశ్వాసి దేవుడు ఏర్పరిచిన జంట బలంగా ఉండుటకు ప్రార్థించాలి, సహకరించాలి, ప్రోత్సహించాలి, ఉదాహరణగా జీవించాలి. ప్రార్థించుదము. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీరు జతపరిచిన జంటలు కలకాలం పటిష్టంగా ఉండేలా, ఒకరి ఎడల ఒకరు ప్రేమ, విశ్వాసం, గౌరవం కలిగి జీవించేలా, వేరే వారు తమ దాంపత్య జీవితంలో జోక్యం చేసుకొని సమస్యలు సృష్టించకుండా జాగ్రత్త పడేలా మీ జ్ఞానాన్ని, బుద్ధిని దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.